ఎస్ఎఫ్ఐ శాతవాహన యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు యూనివర్సిటీ మెయిన్ గేట్ ముందు ఉన్న సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద వర్ధంతి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఒక భారతీయ సామాజిక సంస్కర్త, ఉపాధ్యాయురాలు మరియు మహిళా హక్కుల కార్యకర్త. ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్ మరియు మహిళల విద్య మరియు సాధికారత కోసం పోరాడారు. ఆమె చేసిన ప్రధాన కృషి మహిళా విద్య. సావిత్రిబాయి పూలే తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో భారతదేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించారు. ఆమె బాల్య వివాహాలు, సతీ సహితం సామాజిక అన్యాయాలను ఎదిరించింది. మహిళా హక్కులు సావిత్రిబాయి పూలే మహిళల హక్కులను కోరారు. వారిలో ఆస్తి హక్కులు మరియు విద్యా హక్కుల కొరకు పోరాడిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే అని వారు ఆమెను గుర్తు చేసుకున్నారు. మొదటి పాఠశాలను ప్రారంభించినప్పటి నుండి ఆమె పైన అనేకంగా అవహేళనలు, అవమానాలు చేసినా కానీ ఎప్పుడు కూడా వెనుకడుగు వేయకుండా ముందుకు సాగుతూ ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా నిలిచింది. దేశంలో మహిళలు అగ్రస్థానాన ఉన్నారు అంటే కారణం సావిత్రిబాయి పూలే చూపినటువంటి మార్గమే ప్రధాన కారణం. ఆమె సంచిలో రెండు జతల బట్టలు తీసుకువెళ్లేది. విద్యార్థులకు పాఠాలు చెప్పడానికి వెళ్లే సమయంలో ఆమె పైన అగ్రకులాల వారు టమాటాలతో, కోడిగుడ్లతోని దాడి చేసినా కానీ ఆమె ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకు సాగి నేటి ప్రపంచానికి ఆదర్శ మహిళగా నిలిచింది. సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని విద్యార్థిని విద్యార్థులు ముందుకు వెళ్తూ గొప్ప స్థాయికి చేరుకొని అందరూ చదువుకొని ఉంటే ఆమెకి మనమందరం నిజమైన నివాళులు అర్పించినట్టే అని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఈరోజు శాతవాహన ఎస్ఎఫ్ఐ యూనిట్ కమిటీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి ఇక్కడ విగ్రహం వద్ద నిర్వహించడం జరిగింది. దేశంలో ఈరోజు సావిత్రిబాయి పూలే గారు చేసిన త్యాగాలు ఈరోజు భారతదేశానికే గొప్ప స్థాయిలో ఈరోజు మహిళలు చదువుకుంటూ వాళ్ళు అనేక రంగాలలో ఉంటున్నారంటే కారణం ఈరోజు సావిత్రిబాయి పూలే ఆమె చేసినటువంటి త్యాగమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. ఆమె జీవితంని ఒక్కసారి తిరిగేస్తే జీవితం మొత్తం అవమానాలు, అనేకంగా అనేక అవమానాలతోని ఆమె జీవితం కనబడుతుంది. కానీ ఎన్ని అవమానాలు ఎదురైనా ఈ దేశంలో మహిళలు చదువులో ఉండాలి, ఈ మహిళలు గొప్ప స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతోని సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు నిర్ణయం తీసుకొని ఆమె అడుగుజాడలు ముందు వేసింది. ఆమెని భుజం తట్టి ముందు నడిపించినటువంటి జ్యోతిబా పూలే గారు కూడా వారి భర్త ఆయనే అనేకంగా ఆమెకు సపోర్ట్ చేసిండు. ఈరోజు మహిళలకు చదువు ఉండాలి. ఈ అనేకంగా ఆనాటి కాలంలో మహిళల పైన వితంతు వివాహాలు, ఈరోజు ఒక మహిళ తన భర్త చనిపోయిందంటే తను పెళ్లి చేసుకోదని రిస్ట్రిక్షన్స్ ఆ కాలంలో అనేకంగా పురాణాల్లో ఉండేవి, దాన్ని ఫాలో అయ్యేవారు. దాన్ని వ్యతిరేకిస్తూ మహిళలు వితంతు అయిన వారికి కూడా మరో పెళ్లి చేసుకునే అవకాశం కోసం వాళ్ళు పోరాడడం జరిగింది. దేశంలో ఈరోజు భారతదేశం గర్వించదగిన ప్రాంతం, గర్వించదగిన ప్రదేశంలో ఉందంటే కారణం ఈరోజు అనేక మంది ఆర్థికంగా, రాజకీయంగా ప్రతి రంగాలలో మహిళలు ఉన్నారంటే కారణం ఈరోజు చదువు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా సావిత్రిబాయి పూలే ఆశయాలను విద్యార్థులు అనేక మంది తీసుకొని దేశంలో గొప్ప స్థాయిలో మహిళలు ఉండాలి, అనేక రంగాల్లో మహిళలు ఉండాలి. ఈరోజు భారత రాష్ట్రపతి అయినా ఎవరైనా ప్రతి ఒక్కరు మహిళలు ఉండాలన్న కారణం ఈరోజు మహిళా నాయకురాలు ఆ రోజుల్లో చేసినటువంటి త్యాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ వారిని మనం ఆదర్శంగా తీసుకొని రేపు రానున్న రోజుల్లో కూడా దేశంలో మహిళల కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల పోరాటాలు, మహిళల వాళ్ళ హక్కుల కోసం పోరాడడానికి ఇట్లాంటి కార్యక్రమాల్ని సన్నద్ధం చేస్తూ వారి ఆశయాల అడుగుజాడల్లో విద్యార్థులు, మేధావులు, ప్రతి ఒక్క మహిళలు ఆదర్శంగా తీసుకొని ముందడుగు.